బీ ఫామ్స్ ఉపయోగించి దాని మీద మనం వాక్యాలు ఎట్లా తయారు చేస్తాము అనేటువంటిది మన క్లాసు. మనం ఫస్ట్ క్లాసులో బీ ఫామ్స్ అంటే ఏంటి, బీ ఫామ్స్ ఎలా వాడాలి, దాని మీద మనం నేర్చుకున్నాం. ఇప్పుడు యామ్ is are చూడండి, am is are present tense. Am is are present tense అంటే ఇప్పుడు ఉంటాయి, ప్రస్తుతం మనకు ఉంటాయి అని చెప్పి ప్రజెంట్ టెన్స్ అంటే. వజ్ వర్ జరిగిపోయినాయి అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ కూడా మీరు చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. నా ఈ క్లాసు మాత్రం పూర్తిగా బిగినర్స్ కోసం మాత్రమే, పూర్తిగా బిగినర్స్ కోసం. రైట్, ఇప్పుడు చూడండి, I I నేను, నేను, వి మేము, యు నీవు, మీరు, హీ అతడు, షీ ఆమె, ఇట్ ఇది లేకపోతే అది, దే వారు. ఈ మీనింగ్స్తో మనం సెంటెన్స్లన్నీ కూడా రాస్తుంటాం. ఈ మీనింగ్స్తో మనం సెంటెన్సెస్ అన్నీ కూడా మనం ఇక్కడ రాస్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఈరోజు మన క్లాస్ ఏంటి, యాము ఈజు ఆరు ఉపయోగించి ఎలా సెంటెన్స్ చెప్పాలి, ఎలా సెంటెన్స్ చెప్పాలి. ఇక్కడ మీరు మెయిన్గా ఏం గుర్తుపెట్టుకోవాలి, am is are present tense అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతాయి, ప్రస్తుతం జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఎప్పుడూ ఉంటాయి. పాస్ట్ టెన్స్ అంటేనేమో జరిగిపోయింది, పాస్ట్ టెన్స్ అంటే జరిగిపోయింది. రైట్, ఇక్కడ మీరు ఒకసారి ఇది జాగ్రత్తగా గమనించండి. మీరు I am చెప్పచ్చు, I was కూడా చెప్పచ్చు. I am అంటే యామ్ అనేది ప్రజెంట్ టెన్స్, వాజ్ అనేది పాస్ట్ టెన్స్. I am అని చెప్పచ్చు, I was అని చెప్పచ్చు. I am అని చెప్పారనుకోండి ఇప్పుడు జరుగుతుంది అని మీనింగ్. I was అని చెప్పారనుకోండి జరిగిపోయింది అని చెప్పి మీనింగ్. ఈ యామ్ is are అన్నిటికీ కూడా మనకు వచ్చేటువంటి మీనింగ్ ఏంటయ్యా అంటే ఉండుట, ఉండుట. దాని మీనింగే బీ ఫామ్, బీ అంటేనే ఉండడం. అన్నిటికీ కూడా ఉండటం అనేటువంటి మీనింగ్ మనకి ఇక్కడ వస్తూ ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి, బాగా ఇది గుర్తుపెట్టుకోండి. అట్లాగా ఇప్పుడు చూడండి, ఈ యామ్ is are మనం ఎవరెవరి గురించి చెప్తామంటే మనం నేమ్ చెప్పేటప్పుడు చెప్తాము, లేకపోతే మనం ఏ కంట్రీ నుంచి వచ్చాము అనే దానికి చెప్తాము, ఒకడు ఏం చేస్తున్నాడని చెప్పి చెప్పడానికి చెప్తాము, మన ఏజ్లు చెప్పడానికి కూడా మనం దీన్ని చెప్తూ ఉంటాము. వీటికి వాడుతూ ఉంటారు జనరల్గా, ఎక్కువగా మన పేర్లు చెప్పడానికి వాడతారు. చూడండి, నేను గోపాలు, నేను ప్రసాదు అని చెప్పి చెప్పారు. నేను ఐ, I am Prasad, నేను ప్రసాద్ని. I am Prasad, I am Prasad, నేను ప్రసాద్ని, లేకపోతే నా పేరు ప్రసాదు అని. నేను ఇండియా నుంచి వచ్చాను, ఇండియా నుంచి వచ్చాను, నేను ఇండియా నుండి, నేను ఇండియా నుండి. Where are you from అని అడుగుతారు. వేర్ are you from అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని. ఏం చెప్తారు మీరు? I am from India, I am from India, నేను ఇండియా నుంచి వచ్చాను. వచ్చాను అంటే మళ్ళీ మీరు వచ్చానుకి ఏముంది అంటారు, అందుకని నేను ఇండియా నుండి అంతే. I am Prasad, నేను ప్రసాద్ని. I am from India, నేను ఇండియా నుంచి వచ్చాను, నేను ఇండియా నుంచి వచ్చాను. రైట్. ఇప్పుడు అతడు రాజేష్ అని చెప్పాలి. అతడు రాజేష్. అతడు అంటానికి ఏమన్నామండి మనం? హీ అన్నాం, హీ అన్నాం. He he వచ్చినప్పుడు ఏమి రావాలి? ఈజ్ రావాలి ప్రజెంట్ టెన్స్లో. He is Rajesh, is Rajesh, అతడు రాజేష్ అంటే అతని పేరు రాజేష్ అని, అతని పేరు రాజేష్ అని చెప్పి. అతను కలకత్తా నుంచి వచ్చాడు, లేకపోతే అతను కలకత్తా వాసి, కలకత్తాకి సంబంధించినోడు. He is from Calcutta, is from Calcutta. ఇట్లా మనం చిన్న చిన్ని వాక్యాలు మనం చెప్తానికి రాస్తూ ఉంటాము, చెప్పడానికి వాడుతూ ఉంటారన్నమాట. కాబట్టి దేని దేనికి వాడతాం మనం? నేమ్స్ చెప్పడానికి వాడతాము, మీరు ఏ కంట్రీ నుంచి వచ్చారో చెప్పడానికి వాడతాం, మీ ఆక్యుపేషను మీరు ఏం చేస్తారు అనేది చెప్పడానికి వాడతాం, తర్వాత వచ్చేసి ఏం చేస్తాం, మీ ఏజ్ చెప్పడానికి వాడతాం. కాబట్టి ఈ వీటన్నిటికీ కూడా మనం యామ్ ఈజార్లు వాడుతూ ఉంటాం. యామ్ ఈజార్లు చాలా చక్కగా వాడుతూ ఉంటాము. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, am is are present tense, was were past tense. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Am is are was were దీన్ని మనం బీ ఫామ్స్ అంటామని మీకు తెలుసు. యామ్ is are was వర్ని మనం బీ ఫామ్ అంటామని తెలుసు. చూడండి, ఇప్పుడు యామ్కి పాస్ట్ టెన్స్ వజ్, ఆర్కి పాస్ట్ టెన్స్ వర్, ఆర్కి పాస్ట్ టెన్స్ వర్, ఈజ్కి పాస్ట్ టెన్స్ వజ్, ఆర్కి పాస్ట్ టెన్స్ వర్. అంటే మీరు ప్రజెంట్ టెన్స్లో చెప్పింది పాస్ట్ టెన్స్లో కూడా చెప్పచ్చు, ప్రజెంట్ టెన్స్లో చెప్పింది మీరు పాస్ట్ టెన్స్లో కూడా చెప్పచ్చు. అది ఇప్పుడు చూద్దాం. అతడు ఒక టైలరు, అతడు ఒక టైలరు. ఇప్పుడు he is a tailor, is a tailor, అతను ఇప్పుడు ఒక టైలరు. He వచ్చింది, హీ వచ్చినప్పుడు ఈజ్ అని రాస్తాం. కాబట్టి ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి అతను ఇప్పుడు టైలర్గా పనిచేస్తున్నాడని. ఇప్పుడు నేను ఇట్లా రాసా, he was a tailor, ఇప్పుడు నేను ఈజ్ని నేను వజ్లోకి మార్చేసా. అంటే అతను ఇంతకు ముందు ఒక టైలర్గా ఉన్నాడు, ఇప్పుడు కాదు. అతను ఇంతకు ముందు టైలరు, అతను ఇంతకు ముందు టైలర్ అనే మీనింగ్ వస్తుంది అనమాట. కాబట్టి మీరు ప్రజెంట్ టెన్స్లో he is అని రాయొచ్చు, he was అని రాయొచ్చు. He is అని రాస్తే ఇప్పుడు అని, he was అని రాస్తే అప్పుడు అని, అప్పుడు అని. అలాగే అలాగే చూడండి, వాళ్ళు స్నేహితులు, వాళ్ళు స్నేహితులు, వాళ్ళు they, they they వచ్చినప్పుడు ఏం రావాలి మనకి? ఆర్ రావాలి. They are friends, they are friends. వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళు స్నేహితులు. వాళ్ళు ఇంతకుముందు స్నేహితులు, వాళ్ళు ఇంతకుముందు స్నేహితులు. They were friends, they were friends. వాళ్ళు ఇంతకుముందు స్నేహితులు. ఈ విధంగా మనం మార్చేస్తూ ఉంటాం. ఆర్ చెప్పచ్చు, మీరు వర్ చెప్పచ్చు, ఈజ్ చెప్పచ్చు, వస్ చెప్పచ్చు. కాకపోతే ఎవరెవరికి ఏమొస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఐకి ఎప్పుడు కూడా am, we are, you are, they are. He she it మనకి స్పెషల్. ఈ షీట్కి ఎప్పుడు కూడా మనకి ఈజ్ అనేటువంటి వర్డ్ మనకి వస్తుంది అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు ఎన్ని కావాలంటే అన్ని సెంటెన్సెస్ మీరు చెబుతూ ఉండండి. ఎవరికన్నా సరే, ఎవరికన్నా చెప్తా ఉండండి. చెప్తా ఉంటే మీకు అర్థమైపోతూ ఉంటే మొత్తం, ఆహా, ఇట్లా చెప్పాలి, ఇట్లా చెప్పాలని. రైట్. మేము చాలా అదృష్టవంతులం, మేము చాలా అదృష్టవంతులం. We are lucky, we are lucky. మేము చాలా అదృష్టవంతులము, మేము చాలా అదృష్టవంతులము. రైట్. వాళ్ళు పార్టీలో ఉన్నారు, వాళ్ళు పార్టీలో ఉన్నారు. వాళ్ళు they are at the party, they are at the party. వాళ్ళు పార్టీలో ఉన్నారు. They are at the party. మనం ఏం చెప్పుకున్నాం? అన్నిటికీ ఉండుట అనే మీనింగ్ వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అన్నిటికీ కూడా మనకి యామ్ is ఆర్లు అన్నిటికీ ఉండుట అనేటువంటి మీనింగ్ మనకి వస్తుంది. కాబట్టి they are at the party అంటే వాళ్ళు పార్టీలో ఉన్నారని, వాళ్ళు పార్టీలో ఉన్నారు, వాళ్ళు పార్టీలో ఉన్నారు. రైట్. వాళ్ళు స్టోర్లో ఉన్నారు. They are, they are in the store. స్టోర్లో ఉన్నారు అని చెప్పి మనం చెప్తూ ఉంటాం అనమాట. రైట్. నేను ఒక టీచర్ని, నేను ఒక టీచర్ని. I am a teacher. నేను ఇప్పుడు ఒక టీచర్ని, నేను ఇప్పుడు ఒక టీచర్ని. I Was a teacher. నేను ఇంతకుముందు టీచర్గా ఉన్నాను, ఇంతకుముందు టీచర్గా ఉన్నాను. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసి చిన్న చిన్ని వాక్యాలు చెప్పడానికి స్టార్ట్ చేయండి. ఇట్లాంటివన్నీ కూడా ఎన్నన్నా మనం చెప్పేయచ్చు, ఎన్నన్నా మనం దీన్ని చెప్పేస్తూ ఉండొచ్చు సెంటెన్సెస్. కాకపోతే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి, యామ్ ఎవరికి వస్తుంది, ఈజ్ ఎవరికి వస్తుంది, ఆర్ ఎవరికి వస్తుంది. తర్వాత యామ్కి పాస్ట్ టెన్స్ ఏంటి, ఈజ్కి పాస్ట్ టెన్స్ ఏంటి, ఆర్కి పాస్ట్ టెన్స్ ఏంటి అనేది కనుక మీరు నేర్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత నాకు నాకు యాభై సంవత్సరాలు, I am fifty years old, I am fifty years old. నాకు యాభై సంవత్సరాల వయసు ఉంది. లేకపోతే దీన్నే మీరు I am fifty అని కూడా చెప్పచ్చు. I am fifty, I am fifty, I am fifty years old, I am fifty years old అని చెప్పి చెప్తాం. ఆవిడ ఒక ప్రొఫెసరు, ఆవిడ ఒక professor. She is a professor, she is a professor. ఆమె ఇప్పుడు ఒక ప్రొఫెసర్. ఆమె ఇంతకు ముందు ప్రొఫెసర్ అన్నారనుకోండి, దీన్ని తీసేసి వాజ్ అని పెట్టండి. She was a professor. ఆవిడ ఇంతకు ముందు ప్రొఫెసర్, ఆవిడ ఇంతకుముందు ప్రొఫెసరు. అది వాళ్ళకి బాగా ఆకలిగా ఉంది, వాళ్ళకి బాగా ఆకలిగా ఉంది. వాళ్ళు they are ఆకలిగా ఉండటం, hungry, hungry, they are hungry. వాళ్ళకి బాగా ఆకలిగా ఉంది, వాళ్ళకి బాగా ఆకలిగా ఉంది అని చెప్పి మనం చెప్తాం. వాళ్ళు డాక్టర్లు, వాళ్ళు డాక్టర్లు. They are doctors, they are doctors. వాళ్ళు అందరూ కూడా డాక్టర్లు. They are doctor. ఒక ఆయన అతడు డాక్టర్ అని చెప్పారనుకోండి, he is a doctor. అతడు ఒక డాక్టరు, అతడు ఒక డాక్టర్. కాబట్టి ఈ విధంగా మనం చూడండి, మనకి దాదాపుగా సెంటెన్స్లు అన్నీ కూడా మనకి యామ్ is are was were మీదే వచ్చినాయి మనం ఇప్పుడు దాకా చెప్పినాయి, ఇప్పుడు దాకా చెప్పినాయి. కాబట్టి ఇది మనకి ఎప్పుడెప్పుడు వాడాం మనం, మన పేర్లు చెప్పడానికి వాడాం. చూడండి, నా పేరు డేవిడ్, నా పేరు David. I am David, I am David అంటే నేను డేవిడ్ని అని, అంటే నా పేరు డేవిడ్ అని. ఇలా మీరు వాక్యాలు రాసుకుంటా వెళ్ళాలి, చిన్న చిన్న వాక్యాలను కూడా రాసుకుంటా వెళ్తాలి. మేము మేము భారతీయులం, మేము భారతీయులం. రైట్.
మేము భారతీయులం. మేము అంటే we, we are Indians, we are Indians. మేము భారతీయులము, we are Indians. నేను భారతీయుణ్ణి, నేను I am Indian, I am Indian. ఈ విధంగా మీరు ఎన్నన్నా సరే మనం చెప్పుకోవచ్చు. అతడు ఒక పోలీసు, అతడు అతడు ఒక police. He is a policeman, is a policeman. అతడు ఒక పోలీసు ఉద్యోగి. అతను అంటే అతను పోలీసుగా పనిచేస్తున్నాడు. అతడు ఇంతకుముందు పోలీస్ అంటే ఏం చెప్తారు? ఈస్ తీసేసి వాజ్ రాయండి. He was a policeman. ఇంతకుముందు he was a policeman. He is a policeman అంటే ప్రజెంట్ టెన్స్ కదా, ఇప్పుడు policeman. He was a policeman అంటే అతను ఇంతకుముందు పోలీస్ అని, ఇంతకుముందు మనకి పోలీస్ అని చెప్పి. సో డియర్ స్టూడెంట్స్, ఇది మన క్లాస్ ఈరోజుకి. కాబట్టి ఈ చిన్న చిన్న వాక్యాలు ఉపయోగించి సెంటెన్సెస్ ఎట్లా తయారు చేశారో మనం నేర్చుకుందాం. ఇది నాది seventh class, forty five days ఛాలెంజ్లో seventh class. నా వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. నా వీడియో చూసిన వాళ్ళు ఏదో కొద్దిగా నేర్చుకుంటారు గ్యారంటీగా, అది నేను మీకు హామీ ఇస్తున్నాను. Good day to you all.